This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Warangal జిల్లాలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని విద్యుత్ శాఖలో ఒక ఏఈగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు సిఈగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు శ్రీనివాసచారి గారు. తాను సాధించిన విజయాలు ఏంటి ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు శ్రీనివాసచారి. నేను సిఈ మాస్టర్ ప్లాన్ జోన్ రీసెంట్గా ప్రమోట్ అయ్యాను. మా బాస్ రిటైర్ అయినప్పుడు నాకు ఈ పోస్ట్ అవ్వడం జరిగింది. అది మా సిఎండి గారు రికమెండ్ చేసేసి నాకు ఈ పోస్ట్ ఇవ్వడం, ఆయనకు కృతజ్ఞతలు ఈ విధంగా తెలుపుకుంటున్నాను.
చెప్పండి.
ఫీలింగ్ హ్యాపీ అంటే క్లోజ్ పీపుల్ మధ్యన నేను జరుపుకుంటున్నాను అరవై ఒకటవ జన్మదినము. Of course this the first time to celebrate my birthday in office and of course this may be the last birthday in the office itself. నేను వరంగల్లో పుట్టాను, వరంగల్ టౌన్లోనే పుట్టాను. అమ్మ పేరు సక్కుబాయ్, నాన్న పేరు రాజకనకాచారి. ఆయన హెడ్ మాస్టర్, నేను చదువుకునే స్కూల్కే హెడ్ మాస్టర్ ఉండే, తర్వాత డిగ్రీ కాలేజ్ ఇంగ్లీష్ లెక్చరర్ ఉండే, ప్లస్ వైస్ ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యారు. అన్నీ మంచి గుణాలను, దయాగుణం అనేది మెయిన్గా నేర్చుకున్నాము అమ్మ నాన్న నుండి. దయాగుణము, సేవా తత్పరత అనేది, సిన్సియారిటీ ప్లస్ ఒబీడియన్స్ ప్లస్ మాట ఇచ్చేసి తప్పకుండా ఉండడం అనేది, ఇవన్నీ తూచా తప్పకుండా పాటిస్తాను. నేను టెన్త్ మంచిర్యాలలో చదువుకున్నాను, ఇంటర్మీడియట్ కూడా అక్కడే చదువుకున్నాను. ఇంజనీరింగ్ ఏమో ఉస్మానియాలో చదువుకున్నాను, బీఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. దాని తర్వాత ఇమీడియట్గా ఎంఈ చేశాను, ఎంఈ పవర్ సిస్టమ్స్. దాని తర్వాత హైదరాబాద్ ఆల్విన్లో ఒక టూ మంత్స్ ఉద్యోగం చేసిన తర్వాత ఈ పోస్ట్ లోపలికి వచ్చాను. నేను అసిస్టెంట్ ఇంజనీర్గా రామగుండంలో జాయిన్ అయ్యాను ఏపీఎస్ఈబీ ఉన్నప్పుడు. ఈరోజు చీఫ్ ఇంజనీర్ పొజిషన్లో ప్రమోట్ అయ్యాను. నేను ఈ థర్టీ సిక్స్ ఇయర్స్ లోపల అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్ లోపల నేను పనిచేశాను. ఒక ఉద్యోగం అయితే సంపాదించాలని అనుకున్నాం. మా అప్పుడైతే ఉద్యోగాలు సంపాదించడం చాలా కష్టంగా ఉండేది. ఉద్యోగం సంపాదించిన తర్వాత అప్పుడు okay, we are getting on, of course happy. దీని లోపల హైయెస్ట్ పోస్ట్ అనేది వచ్చింది. అంటే మేనేజ్మెంట్ దృష్టి లోపల పడి మాకు ఈ పోస్ట్ ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. I'm thankful to my C M D sir and my management also, my director project sir and H R D, all director sir, and I'm grateful and thankful to them. నా భార్య పేరు విద్యుల్లత. ఆమె కూడా post graduate M E, P G D C A, D I S M ఆమె కూడా, but she is housewife. మా పాప సత్య, ఆమె బీటెక్ కంప్లీట్ చేసేసి టీసీఎస్లో జాబ్ చేస్తుంది. మా బాబు విష్ణు అని, అతను సెకండ్ ఇయర్ బీటెక్ సివిఆర్లో చేస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పేరెంట్స్కు నేను అంకితం చేస్తాను. సెకండ్ మా అన్నయ్య ఎంవి భాస్కరాచార్య, అతను రిటైర్డ్ డైరెక్టర్ ఇన్ డిఆర్డిఓ, అతను కూడా ఎంటెక్. మేము నలుగురం బ్రదర్సు, నలుగురు బ్రదర్స్ కూడా ఎంటెక్. అతను retired scientist G D R D O and he is the main person Agni missile launching project లోపల. అతను నాకు చాలా గురువు, హెల్ప్ చేశాడు. దాని తర్వాత భార్య పిల్లలకు వాళ్ళు లేకపోయేది ఉంటే నేను లేను ఈ పొజిషన్ లోపల. The credit goes to my wife and my family also.